సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమని కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కోసం కలిసికట్టుగా కృషి చేయాలని దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి అన్నారు. కొత్తకోటలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ఆయన ఉద్విగ్నంతో మాట్లాడారు. పదేళ్ల పాటు సేవ చేసే అవకాశం ప్రజలు తనకి ఇచ్చారని, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రజలు అడిగినా అడగకపోయినా ప్రతి గ్రామంలోనూ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టామని ఆయన అన్నారు. ఓటమి తర్వాత చాలా మంది నాయకులు, కార్యకర్తలు తనను కలవడానికి హైదరాబాద్కు సైతం వస్తున్నారని, అందర్నీ కలవడానికే కొత్తకోటలో సమావేశం ఏర్పాటు చేసినట్లు ala venkateshwar reddy తెలిపారు. తాము చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా గెలిపించలేకపోయాయని, లోపం ఎక్కడుందో తెలుసుకుని ముందుకు నడవాలని ఆల అన్నారు. కార్యక్రమానికి వచ్చిన వివిధ గ్రామాల కార్యకర్తలు, బీఆర్ఎస్ నేతలు ఆల వెంకటేశ్వరరెడ్డిని చూసి ఉద్విగ్నానికి లోనై బోరున విలపించారు. మరికొందరు మాజీ ఎమ్మెల్యే పాదాల మీద పడి ఏడవడంతో వారిని సముదాయించడం ఇబ్బందికరంగా మారింది. ఒక దశలో సభా వేదిక మీద ఉన్నవారు సైతం కన్నీరు పెట్టుకున్నారు. తాను ఓటమి పాలైనప్పటికీ ఆల వెంకటేశ్వరరెడ్డిగా నిత్యం ప్రజల మధ్యనే ఉంటానని ఆయన కార్యకర్తలకు ధైర్యాన్ని నూరిపోశారు.
ఇబ్బంది పెట్టిండొచ్చు, లేదు మన మధ్యలో ఉన్న వాళ్ళే కొంతమంది కోర్టులలో ఇబ్బంది పెట్టిండొచ్చు. జరిగిన తప్పుల నుంచి మనం చాలా నేర్చుకోవాల్సి ఉంది. జరిగింది జరిగిపోయింది, దాని నుంచన్నా మనం రేపటి భవిష్యత్తు కొరకు మనం ఏ విధంగా కార్యాచరణ రూపొందించుకోవాలి. రేపు మన ముందర ఉన్నది స్థానిక సంస్థల ఎన్నికలు. నియోజకవర్గంలో ఉన్న ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యేతో పాటు నియోజకవర్గంలో ఉన్న అన్ని స్థానిక సంస్థల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే అధికారంలో ఉన్నారు. ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, సింగిల్ విండో చైర్మన్లు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, సర్పంచులు, ఎంపీటీసీలు. నేను మీ అందరినీ కోరేది ఒకటే, అయ్యింది అయిపోయింది. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా మీ మధ్యలో లేకపోవచ్చు నేను, కానీ ఆల వెంకటేశ్వర రెడ్డిగా ఎప్పుడు మీ మధ్యలో ఉంటా, మీ అందరి కొరకు కష్టపడతాను. అందుకే రేపు జరగబోయే దాంట్లో మళ్ళా వంద శాతం మనం పార్టీకి సంబంధించిన నాయకులే ఎట్లా గెలవాలి అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఏ గ్రామానికి ఆ గ్రామం నిజాయితీగా ప్రజల కొరకు, కార్యకర్తల కొరకు పార్టీని నమ్ముకుని ఐదు సంవత్సరాలు ఎవరైతే ఉండగలుగుతారో అటువంటి వారిని మీ మీ గ్రామానికి సంబంధించి మీరే సెలెక్షన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే రేపు ఐదు సంవత్సరాలు మనం పార్టీ కార్యకర్తలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకే స్థానిక సంస్థల ఎన్నికల్లో వంద శాతం మనం గెలవగలిగితే కార్యకర్తలకు అనేది బూస్టప్ ఉంటుంది, కార్యకర్తలకు అనేది ధైర్యం ఉంటుంది. ఒక ఎమ్మెల్యే పదవి లేనంత మాత్రాన అయ్యేది ఏం కాదు. కానీ ఇది ఇది పోయి స్థానిక సంస్థల్లో కూడా మనం నష్టపోతే కార్యకర్తలు గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా పార్టీని నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.